జగిత్యాల జిల్లాలో ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జగిత్యాల కలెక్టరేట్లోని జరిగిన ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ హాసే జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ వేడుకల్లో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్, అదనపు కలెక్టర్లు బిఎస్ లత, రాజాగౌడ్, స్థానిక ప్రజాప్రతినిధులు, అన్ని శాఖల అధికారులకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజల్లో సజీవంగా ఉండేలా చేశారు. కానీ యాదయ్య లాంటి విద్యార్థులు, కానిస్టేబుల్ కిష్టయ్య లాంటి తెలంగాణ వాదుల ఆత్మ బలిదానాలు, సకల జనుల సమ్మె, మిలియన్ మార్చ్, ఊరూరా తెలంగాణ ఉద్యమకారుల నిరాహార దీక్షల వంటి ఎన్నో చారిత్రాత్మక ఘటనకు తెలంగాణ వేదిక అయింది. దీంతో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు జూన్ 2, 2014 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించడం జరిగింది. తద్వారా భారత భౌగోళిక చిత్రపటంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించడం జరిగింది. నా అదృష్టం కొద్దీ 1969 ఉద్యమంలో తుది దశ ఉద్యమంలో కూడా చాలా చాలా చురుకైన పాత్ర వహించే అవకాశం నాకు దొరికిందన్న విషయాన్ని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. ఈ నేపథ్యంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. రాష్ట్రంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనేదే ఈ ప్రభుత్వ లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనిక పాలనలో విద్యుత్, నీటిపారుదల, వ్యవసాయ, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి కల్పన, అభివృద్ధి సంక్షేమంకు అనతి కాలంలోనే సంక్షేమ కార్యక్రమాలు అమలులో దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నామని చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజా పాలన దినోత్సవం పురస్కరించుకొని మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో 9 డిసెంబర్ 23న ప్రారంభించిన మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని ఇప్పటి వరకు 5,41,00,000 మంది మహిళలు వినియోగించుకున్నారు. 25 గ్యాస్ సిలిండర్లను 500 రూపాయలకే సరఫరా చేయడం జరిగింది. ఇందుకు గాను 23,74,00,000 రూపాయల సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం భరించింది.
గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడే వినియోగదారులకందరికీ జీరో బిల్లులు జారీ చేస్తుంది. తద్వారా మార్చి 2024 నుండి ఆగస్టు 2025 వరకు జిల్లాలో 2,07,472 లక్షల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ పథకంలో భాగంగా జిల్లాలో 2 లక్షల రూపాయల వరకు రైతు రుణాలను మాఫీ చేయడం జరిగింది. మన జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం 4 విడతలలో కలిపి 80,515 మంది రైతులకు 725 కోట్ల 74 లక్షల రూపాయలను రుణమాఫీ చేయడం జరిగింది. గృహ నిర్మాణాన్ని బట్టి దశవారీగా లబ్ధిదారులకు 29 కోట్ల 13 లక్షల రూపాయలు ఇప్పటికే చెల్లించడం జరిగింది. భూభారతి కార్యక్రమం ద్వారా మన జిల్లాలోని ప్రతి మండల కేంద్రంలో రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి రైతుల నుండి భూ సమస్యల దరఖాస్తులు స్వీకరించారు. ఇప్పటి వరకు 25,672 మంది రైతుల నుండి దరఖాస్తులు తీసుకొని భూభారతి.